రెండోది, వచ్చే రెండేళ్ల తర్వాత మీ కార్పొరేషన్ ఇంకా రెండేళ్ళు ఉందమ్మా, రెండేళ్ల తర్వాత ఆర్డర్ మారుతుంది, అంటే రిజర్వేషన్లు మారుతాయి, అవకాశాలు అనేటివి ఆటోమేటిక్గా వస్తాయి. ఒకసారి ఈ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం ఇట్లనే కొనసాగితే వీళ్ళు డెవలప్మెంట్ వెల్ఫేర్ మర్చిపోయి, అభివృద్ధి కార్యక్రమాలు మర్చిపోయి ఇదే విధంగా కొనసాగితే మరి తిరిగి మనమే ఆ ఉత్సాహంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు అలసట అనేది లేకుండా నిరంతరం ప్రజలలో ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు నీళ్లు సరిగ్గా రాకపోతే ధర్నాలు చేస్తాం. ఆ రోజు ఉచితంగా నీళ్లు ఇస్తామని మనం చెప్పినాం. ఇప్పుడు బిల్లు పంపిస్తున్నారు. ఆ బిల్లు అన్ని కలెక్ట్ చేసుకొని మరి మెట్రో వాటర్ వర్క్స్ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తాం. కరెంటు సరిగ్గా లేకపోతే ఎలక్ట్రిసిటీ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తాం. ఇట్లా చాలా ఉన్నాయి. వాళ్ళు ఆరు గ్యారెంటీలు అని చెప్పారు. ఆరు గ్యారెంటీలకు వంద రోజుల టైం అయిపోయింది. మధ్యలో ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఈ ఎలక్షన్లు అయిన తర్వాత మనం ఈ కార్యక్రమాన్ని ఎలక్షన్లలో కూడా ప్రజల దగ్గరికి తీసుకొని ముందుకెళ్దాం. కాబట్టి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం అందరం ధైర్యంగా ముందుకెళ్దాం. రాజకీయాలల్లో గెలుపోవటములు ఎన్నో చూసినాం, కొత్త ఏం కాదు కదా. రాజకీయాలలో ఒక్కోసారి మనం మంచి పని చేసినా కానీ ఓడిపోయే పరిస్థితి ఉంటుంది. బట్ దాన్ని అన్ని తట్టుకొని నిలబడి ముందుకెళ్ళవలసినటువంటి అవసరాన్ని కూడా మనం దృష్టిలో ఉంచుకొని ముందుకెళ్ళాలి. ఈరోజు పార్టీకి మరి కళ్ళైనా ప్రాణమైన కార్యకర్తలే. మీరందరు లేకపోతే మేము కూడా ఈడ లేం. ఈ రోజు ఏంటంటే మీకు ఏ ఒక్క రూపాయి ఎవరు ఇవ్వకున్నా కానీ పార్టీ మీద జెండా మీద అభిమానంతో ఇంత దూరం మీటింగ్ పెట్టినా కానీ ఆటోలో కానీ బస్సులో కానీ సొంత డబ్బులు పెట్టుకొని వస్తారు. పార్టీ కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా మీ సొంత డబ్బులతో, మీకెవరో నెలకు జీతాలు పంపించే పరిస్థితి ఉండదు. అంటే పార్టీ అంటే అభిమానం, నాయకత్వం అంటే కమిట్మెంట్. ఆ కమిట్మెంట్తో మీరు ముందుకు వస్తారు. కాబట్టి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇవన్నీ టెంపరవరీగా రాజకీయాలు జరుగుతుంటాయి. బట్ డెఫినెట్గా మన రాబోయే కాలం మంచి రోజులు మనకు ఉన్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనకు మంచి అభ్యర్థి వచ్చాడు పద్మారావు గారు. మరి పద్మారావు గారిని ఈరోజు క్యాండిడేట్గా అనౌన్స్ చేసిన వెంటనే టీవీలు కానీ పేపర్లు కానీ ఎక్కడ చూసినా కానీ డిబేట్లలో కానీ స్టోరీలలో కానీ రాష్ట్రంలో జరిగే పదిహేడు పార్లమెంట్లు సికింద్రాబాద్ పార్లమెంట్ అనేది చాలా బలంగా ఉంటుంది అని చెప్పి అందరు చెప్తున్నటువంటిది. కాబట్టి మనందరం కష్టపడి మన గొంతుగా సికింద్రాబాద్ పార్లమెంటు గొంతుక ఈ దేశ రాజధానిలో వినిపించే విధంగా మనం పద్మారావు గారిని పార్లమెంటుకు పంపించవలసినటువంటి అవసరం ఉన్నది. వారు ఒక్కరే తిరిగి వారు ఒక్కరే అందరితో కలిస్తే కాదు, వారు మన అభ్యర్థి, వారిని గెలిపించి పంపించే బాధ్యత మన అందరిది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం అందరం కష్టపడదాం, కష్టపడి ఓ ఇంతకంటే మంచి అభ్యర్థి దొరుకుతాడా అని ప్రజలను అడుగుదాం. పద్మారావు గారి గురించి తెలియని వాళ్ళు ఉన్నారా? ఒక్క సికింద్రాబాద్ కాదు, ఈ గ్రేటర్ హైదరాబాద్ కానీ రాష్ట్రంలో పద్మారావు గురించి తెలియని వాళ్ళు ఉన్నారా చెప్పండి? ఆయన సింపుల్గా ఉంటాడు మనిషి. వాళ్ళు చెప్తుండ్రు మా నాయకులంతా నీలోఫర్ హాస్పిటల్ గురించి చెప్పే, ఇక్కడ చెప్పే. ఆయనకి ఏంటంటే ఏ టైంలో ఉన్నా కానీ, ఎంత లేటు సమయమైనా కానీ మీకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. మరి అటువంటి వాళ్ళే కదా రాజకీయాల్లో ఉండాలి, మనకు అందుబాటులో ఉండేవాళ్ళే కదా మనకు కావాల్సింది. కాబట్టి మీకు సగం రాత్రి ఏమన్నా అయినా కానీ వెంటనే వచ్చేటువంటి నాయకత్వం మనకు కావాలి. కాబట్టి మీకు అన్ని విధాలుగా అండదండలుగా ఉండేటువంటి నాయకత్వం మీకు వస్తుంది. కాబట్టి దయచేసి మన అందరం కంకణబద్దులై ముందుకెళ్దామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే మీకు అందరికీ ఏంటంటే రెండు మూడు రోజులలో షెడ్యూల్ ఇస్తాం. ఈ షెడ్యూల్ ఏంటంటే ఫస్ట్ నియోజకవర్గం జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటాం. ఒకరోజు సనత్ నగర్ ఉంటుంది, ఒకరోజు సికింద్రాబాద్ ఉంటుంది, ఒకరోజు ముషీరాబాద్, ఒకరోజు అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, నాంపల్లి. ఒక్కొక్క రోజు జనరల్ బాడీ మీటింగు ఒక్కొక్క నియోజకవర్గంలో మనం ప్లాన్ చేసుకున్నాక ఈ ఏడు కంప్లీట్ అయిన తర్వాత సికింద్రాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని అప్పుడు బస్తీలలో మరి నియోజకవర్గంలో అనేకమైనటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళడానికి మనం డెఫినెట్గా ప్లాన్ చేసుకొని ముందుకెళ్దామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నేను కోరేది ఒకటే, మన కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు, నాయకులు, పార్టీ అభిమానులు, సింపథైజర్స్ కానీ మీకు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో మీకు అందరికీ తెలుసు మనకు ఎవరు పనిచేసారు, వాళ్ళందరినీ మీరు అప్రోచ్ కండి.
మీరు అప్రోచ్ అయ్యి అందరితోని నిరంతరంగా మాట్లాడండి. ఈరోజు ముస్లిమ్స్ అయినా, క్రిస్టియన్స్ అయినా, సర్దార్జీలు అయినా, నార్త్ ఇండియన్స్ అయినా అందరినీ, ప్రతి ఒక్కరిని ఇక్కడ ఉన్నటువంటి మన స్థానికంగా ఉండే వాళ్ళైనా అందరినీ అపార్ట్మెంట్ కానీ కాలనీ కానీ అన్ని ఏరియాలను కూడా మీరు సంప్రదించి మన కార్యాచరణ మనం ప్ర- తయారు చేసుకుందాం. అసెంబ్లీ ఎలక్షన్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ముందుకెళ్ళినాం. నేను ఒక పద్ధతిలో ముందుకెళ్ళినా, పద్మారావు గారు ఒక పద్ధతిలో వెళ్ళిర్రు, గోపీనాథ్ గారు ఒక పద్ధతిలో వెళ్ళిర్రు, వెంకటేష్ గారు, గోపాల్ గారు, మరి అదేవిధంగా అందరం ఒక పద్ధతిలో ముందుకెళ్ళినాం. కాబట్టి ఆ పద్ధతిలోనే మరి మనం గెలవడానికి పూర్తి స్థాయిలో కార్యాచరణ తయారు చేసుకొని ముందుకెళ్దామని చెప్పి మీకు రెండు రోజుల డేటు ప్రకటన చేస్తాం. కానీ నియోజకవర్గ మీటింగ్ జరిగేటప్పుడు మాత్రం వెయ్యి మందికి తక్కువ ఉండకుండా మనం ప్లాన్ చేసుకొని ముందుకెళ్దాం. మీటింగ్ అవుతుంది, మీటింగ్ తర్వాత భోజనాలు జరుగుతాయి, మీటింగ్ జరుగుతుంది. మరి మీటింగ్ అయిన తర్వాత లంచ్ ఏర్పాటు చేసుకుందాం, మన కార్యాచరణ తయారు చేసుకుందాం. మరి అన్ని కార్యక్రమాలు చేసుకొని మనం ప్రజల దగ్గరికి ఈజీగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
వాడు పిచ్చి నా కొడుకు. నువ్వు అక్కడ జరగబోయి జరుగు, నువ్వు జరగబోయి. ఆ కేటీఆర్ గారు రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు. నిన్ను ఎవరు పిలిచారు అసలు? ఇప్పుడు తనలు తింటారు. రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు.
కూర్చోండి బాస్, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. ఏ చిన్న కుర్చీల విషయం, కూర్చోండి ప్లీజ్, ప్లీజ్. ఉండండి, ఉండండి, అట్లా మాట్లాడండి.
సీనన్న ఏం చెప్పిండంటే అంబర్పేట వాళ్ళు కనబడతలేరు అని చెప్పిండు. కొంచెం అంబర్పేట వాళ్ళు అందరు చేయలేపుర్రి, అంబర్పేట వాళ్ళు చేయలేపుర్రి.
అంబర్పేట్ కూర్చోండి, సనత్ నగర్, సికింద్రాబాద్ కూర్చోండి, కూర్చోండి, Jubilee Hills, Khairatabad, Khairatabad, okay, Nampally, okay, Musheerabad, okay okay.
ఇప్పుడు మన దాసోజు శ్రవణ్ గారు మాట్లాడాలని కోరు.